SHRI VISHNU అన్న ఎందుకు ఇలా చేసావు, అసలు ఎందుకు ఇలాంటి తప్పు చేసావు, ఎందుకు పెద్ద సినిమాల్లో పట్టుకొని మీరు ట్రోలింగ్ చేశారు, ఈ సినిమాలో ఎందుకు ఇలా చేశారు, అసలు డైరెక్టర్ ఈ తప్పు చేశారా లేకుంటే హీరో తప్పు చేశారా, పెట్టాలని పెట్టారా, ఇప్పుడు ఎందుకు ఇలా డిస్టర్బ్ అవుతున్నారు అని తెలుసుకునే ముందు మన SHRI VISHNU అన్న ఏం చేశాడు అని తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డైలీ న్యూస్ కానీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కానీ వీడియో వస్తూ ఉంటుంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెప్తామంటే SHRI VISHNU అన్న ఏం చేశాడంటే మన కన్నప్ప ఉంది కదా, భక్త కన్నప్ప, భక్త కన్నప్ప సినిమా నుంచి శివయ్య అని ఒక డైలాగ్ ఉంటుంది. ఆ శివయ్య అనే డైలాగ్ని వీళ్ళు పట్టుకొని ఇట్లా శివయ్య అనే డైలాగ్ పెట్టారు. సో ట్రైలర్ చూడండి, ట్రైలర్ అదే ఉంటుంది. సో దాన్ని ట్రోలర్ లెక్క చేశారనమాట. అంటే దేవుణ్ణి పిలుస్తున్నప్పుడు, అంటే ఎవరు మంచు విష్ణు గారు దేవుణ్ణి పిలుస్తున్నారు, నేను ఆపదలో ఉన్నాను శివయ్య నన్ను కాపాడు అని దేవుణ్ణి పిలుస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే దాన్ని ఒక ఆఫీస్లో పెట్టుకొని ఆఫీస్లో శివయ్య అని పెట్టారనమాట. దీంతో ఆ వీడియో ఫుల్ వైరల్ అయిపోతుంది. ట్రోలింగ్ ఎందుకు చేస్తున్నారని ఈ టీం కన్నప్ప, భక్త కన్నప్ప టీం వరకు వెళ్ళింది, ప్రభాస్ గారి దగ్గర వెళ్ళింది. వెంటనే మన SHRI VISHNU అన్న ఏం జరిగిందంటే వెంటనే రియాక్ట్ అయ్యారన్నమాట. ఏం జరిగింది, ప్లీజ్ సారీ, నన్ను క్షమించండి, ఎందుకంటే ఈ తప్పు నేను తెలియకుండా జరిగేసింది, అంటే అన్నీ మేము పెట్టేశాము కానీ ఇలా అవుతుందని అనుకోలేదు, ఎందుకంటే ఫుల్ రెస్పాన్స్ వచ్చేసింది, దానివల్లనే రెస్పాన్స్ వచ్చేసింది. కానీ ఇలా ట్రోల్ అవుతుంది వాళ్ళ, అంటే ఈ మూవీకి ఇంత ఎఫెక్ట్ అవుతుందని మేము అనుకోలేదు, అందుకోసమే ఇట్లా అనడం జరిగింది. ఇంకా చెప్దామంటే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్ ఇందరు పక్కన పక్కన పెట్టుకొని ఇలా మాట్లాడడం జరిగింది. సో దీంతో అపాలజీస్ అంటే ఆయన సారీ చెప్పాడు. మళ్ళీ ఈ సీన్స్, ఈ డైలాగ్స్ కానీ శివయ్య అనే డైలాగ్ కానీ ఏ సీన్ కూడా అసలు ఆ మూవీలో కానీ ఆ ట్రైలర్ కట్లో లేదు, అంటే కట్ చేసి పడేశారు, డిలీట్ చేశారు. సో చాలా thanks అన్న, ఎందుకంటే వెంటనే రియాక్ట్ అయ్యి ఇలా ట్రోల్ చేయకుండా ఉండడానికి చాలా మంచి పని చేశారు. అంతేకాకుండా అసలు ఈ ట్రోలింగ్ ఎక్కడ జరిగిందంటే హ్యాష్ ట్యాగ్ సింగిల్ సినిమా ఉంది కదా, ఆ సింగిల్లో సినిమా నుంచి ఆ ట్రోలింగ్ అనేది నడిచింది. అంటే చాలామంది నెటిజన్స్ తిట్టడం జరిగింది, ఎందుకు ప్రభాస్ గారి సినిమాని ఇలా ట్రోల్ చేస్తున్నారు, అసలు ఆ చిన్న సీన్ని ఎందుకు ఇలా దేవుని ఇలా ఎందుకు కించపరుస్తున్నారు అని చాలామంది తిట్టడం జరిగింది. దీంతో ఆ హ్యాష్ ట్యాగ్ సింగిల్ టీం మొత్తం రియాక్ట్ అయ్యి సారీ, మేము ఈ సినిమా నుంచి ఈ డిలీట్ అంటే ఈ సీన్ డిలీట్ చేస్తున్నాము, సో ఇప్పుడు ఈ సీన్ సినిమాలో ఉండదు, రిలీజ్ అయిన తర్వాత కూడా ఉండదు, ఎక్కడ ఉండదు అని చెప్పడం జరిగింది. దీంతో ఇప్పుడు నెక్స్ట్ భక్త కన్నప్ప టీం అంటే మంచు విష్ణు గారు ఏం చేస్తారు అని ఫస్ట్ చూద్దాం. వాళ్ళు ఏమైనా రియాక్ట్ అవుతారా లేకుంటే మళ్ళీ వీళ్ళ మీద ఏమైనా కేసు పెడతారా ఏమైనా చూద్దామని అంటే అందరూ వెయిట్ చేస్తున్నారు. విష్ణు గారు ఇప్పుడు ఏం రియాక్ట్ అవుతారో చూద్దాం, ఎందుకంటే వాళ్ళ మూవీకి ఈ సీన్ అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ట్రోల్ చేస్తున్నారు. కానీ మళ్ళీ దీన్ని ఈ సినిమాను కూడా ఎందుకు ట్రోల్ చేస్తున్నారని, ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమా కోసం 80 కోట్ల వరకు ఖర్చు చేయడం జరిగింది, దానికోసమే వీళ్ళు ఇంత రియాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ సీన్ అంటే ఈ సీన్ గురించి ఎంత దాకా వెళ్తుందో, కోర్టు కేసు అవుతుందో ఏమవుతుందో అని చూద్దాం. దాని తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కింద లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.